ఏడాదికి ఒకటి పాయింట్ మూడు లక్షలు తెలంగాణలోని పేదింటి మహిళల ఖాతాల్లో టకాటక్ వేస్తాం. ఏడాదికి ఒకటి పాయింట్ మూడు లక్షలు అంటే కోటి ముప్పై లక్షలను తెలంగాణలోని పేదింటి మహిళకు టకాటక్ వేస్తాం అని చెప్పి కాంగ్రెస్ చెప్తా ఉంది. అలంపూర్ అలంపూర్ కాంగ్రెస్ జనజాతర సభకు భారీగా హాజరైన జనం. నిర్మల్ జనజాతర సభలో ప్రజలకు రాహుల్ అభిమానం చిత్రంలో సీఎం రేవంత్ రెడ్డి అని వార్త కనబడుతుంది. దీని తర్వాత ఇందులో కేంద్రం ఇచ్చేది లక్ష, రాష్ట్రం ఇచ్చేది ముప్పై వేలు. అంటే ఇంటి పనుల్లో మహిళలకు శ్రమకు గుర్తింపుగానే లక్ష చొప్పున ఈ పథకంలో ఈ పథకంతో దేశంలో పేద మహిళలకు లక్షాధికారులను చేస్తాం. రాజ్యాంగం రద్దుకు ఎన్డీఏ కుట్ర, రక్షించే లక్ష్యమే ఇండియాది. అందుకే ఇవి ఎన్నికలు కావు, రెండు సమూహాల మధ్య జరిగే యుద్ధం. మోదీ పని చేసింది ఇరవై రెండు మంది ధనికుల కోసమే. వారు పదహారు లక్షల కోట్లు మాఫీ చేశారు వారికి. మేము రైతులకు రుణమాఫీ చేస్తాం, ఎంఎస్పికి చట్టబద్ధత కల్పిస్తాం. నిరుద్యోగుల కోసం పెహాలి పహలి నౌకరి పక్కా పేరుతో ప్రత్యేక పథకం కూడా రూపొందిస్తున్నాం. దీని కింద ప్రత్యేక ప్రభుత్వ ప్రైవేటు రంగ సంస్థల సంస్థల్లో ఏడాది అప్రెంటిస్షిప్ అప్రెంటిస్షిప్ ఉంటుంది. దేశవ్యాప్తంగా జనగణన ప్రతి సంస్థలోనూ సర్వే చేస్తాం. ఫలితంగా ఎవరి వద్ద ఎంత సంపద ఉందో తేలుతుంది. తర్వాత క్రాంతికారి రాజకీయ రాజకీయాలతో ముఖ చిత్రమే మారుతూ ఉంది. రిజర్వేషన్ రిజర్వేషన్ల పరిమితిని ఎత్తేస్తాం, యాభై శాతానికి మించి ఇస్తాం. తెలంగాణలోని పథకాలను దేశవ్యాప్తంగా అమలు చేస్తాం. మోదీ సర్కారు చిమ్మిన విద్వేషాల వీధుల్లో ప్రేమను పంచుతాం, మేము ప్రేమను పంచాం. నిర్మల్ అలంపూర్ కాంగ్రెస్ జనజాతర సభల్లో రాహుల్ గాంధీ మాట్లాడినటువంటి మాటలు ఇవి. ఇక్కడ ప్రజలు చాలా డీప్గా లోతులకు వెళ్ళి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకసారి రెండు వేల పద్నాలుగు తర్వాత ఏర్పడ్డటువంటి కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలో అయితే కేసీఆర్ ప్రభుత్వం చేసినటువంటి విధ్వంసాలను ఒకసారి చూస్తే ఎంత ప్రమాదకారులుగా ఇక్కడ మొత్తము వీళ్ళ యొక్క ఎజెండాలో మొత్తం ప్రజలకే సంబంధించింది కనబడతా ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి మనకి ఓడిపోయిన కేసీఆర్ది ప్రస్తుత ప్రధానమంత్రి యొక్క దుర్మార్గాలు ఎవనికి కనబడకుండా, అంటే నిజమైనటువంటి సగటు పేదవానికి అర్థం కాకుండా ఈ దేశ సంపదను దోపిడీ చేసినటువంటి అత్యంత ప్రమాదకారి అయినటువంటి నరేంద్ర మోడీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి భూములను, ఉద్యోగాలను, డబ్బులను మొత్తం కాజేసినటువంటి ధనపిశాచి అయిన కేసీఆర్, వీళ్ళిద్దరు కలిసి మొత్తం మీద మనకు తెలంగాణకేమో కేసీఆర్, దేశానికేమో నరేంద్ర మోడీ తీరని లోటు చేసి ఏమి తెలవని ఎర్రి పప్పలు లేక మేము దేశం కోసం పెట్టినటువంటి ఉద్ధారకులలాగా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళ యొక్క దుర్మార్గాల ముందు మీరు పోల్చుకుంటే ప్రజలకు చాలా ఉపశమనం కలగబోతా ఉంది. ప్రజలకు చాలా ఉప ఏడాదికి ఒకటి అంటే లక్ష అంటే ఒక్క లక్ష ముప్పై వేలు అంటే ఒక్క లక్ష ముప్పై వేలు తెలంగాణలోని పేదింటి మహిళ ఖాతాలో టకాటక్ వేస్తామని చెప్పారు. ఈ కాంగ్రెస్ ఏదైనా చెప్పిందంటే దానికి ఒక ప్రణాళిక ఉంటుంది, దానికి ఒక సిస్టమ్ ఉంటుంది. అదే ఇన్నాళ్ళు చేసింది. ఈ దేశంలో కాంగ్రెస్ ఏమన్నా చేసింది ఈ దేశానికంటే కాంగ్రెస్ చేసింది. ఈ దేశంలో విధ్వంసం సృష్టించింది, నాశనం చేసింది అంటే బీజేపీ చేసింది. అది నరేంద్ర మోడీ పేరులో ఏమి కట్టకుండా ప్రజల యొక్క ఏం నాశనం చేసిందంటే ప్రజల యొక్క ఇండ్లను కుల్ల చేసింది, పేద ప్రజల యొక్క ఇండ్లను ఖాళీ చేసింది, పేదవాడి బతుకు పదేళ్ళు నాశనం చేసింది. ఇలాంటి బీజేపీని మనము వదలకూడదు, దాన్ని ఖచ్చితంగా ఓడించాలి. కాబట్టి మీరు తెలంగాణలోని పేదింటి మహిళ ఖాతాలో టకాటక్ వేస్తామని చెప్పి, అయితే ఇందులో కేంద్రం ఇచ్చేది లక్ష ఇస్తుంది, రాష్ట్రం ఇచ్చేది మాత్రం ముప్పై వేలు ఇస్తుందట. ఎవరికి? పేద మహిళలకు. చాలా మహిళలను గౌరవించే తీరు ఎంత అద్భుతంగా ఉంటుంది. అదే నరేంద్ర మోడీ అయితే సిలిండర్ ఐదు వందలు, సిలిండర్ ఇంకా ఐదు వందలు పెంచి పదిహేను వందలు రెండు వేలు చేస్తాడు. డీజిల్ పెట్రోల్ మీద పక్క రెండు వందలు చేస్తాడు. చేసి ఇక ఉన్న ధరలన్నీ పెంచి బాగా దండుకొని ప్రపంచంలో కుబేరుడు అయిపోయి మళ్ళీ బాయో బ్యారో మీరంతా నా వాళ్ళే, నా చుట్టాలే, నా కుటుంబ సభ్యులే, మీకు అది చేస్తా ఇది చేస్తాను ముంచుతాడు నరేంద్ర మోడీ. సరే, ఇది పక్కన పెడితే కేంద్రం ఇచ్చే లక్ష, రాష్ట్రం ఇచ్చేది ముప్పై వేలు. అంటే ఇంటి ఇంటి పనుల్లో మహిళల శ్రమను గుర్తింపుగానే లక్ష చొప్పున మేము ఈ పథకంతో ఈ లక్ష చొప్పున ఇస్తా ఉన్నాం. ఇంటి పనుల్లో మహిళల యొక్క గుర్తింపు. ఇళ్ళలు ఇప్పుడు ఒక మహిళ తన పిల్లలకు సేవ చేసి పెంచి పెద్ద చేసి సమాజానికి అప్పచెప్పడం కూడా పెద్ద పనిగానే భావిస్తూ ఇంకా అన్ని రకాల ఇంటి పనుల్లో మహిళల యొక్క శ్రమను గుర్తింపుగానే లక్ష చొప్పున ఇస్తాం. ఈ పథకంతో దేశంలో పేద మహిళలను లక్షాధికారులను చేస్తామని చెప్పి చెప్పింది. ఈ పథకం మహిళలకు, దేశంలో ఉన్నటువంటి మహిళలు లక్షాధికారులు ఉంటే ఇల్లాలు చదివి ఇంటికి వెలుగన్నట్టు ఇల్లాల దగ్గర డబ్బులు ఉంటే ఏ విధమైనటువంటి భవిష్యత్తు ఉంటుంది, ఎట్లా దేశ నిర్మాణం జరుగుతుందని చెప్పడానికి చెప్తున్నామని చెప్పారు. రాజ్యాంగం రద్దుకు ఎన్డీఏ కుట్ర చేస్తుంది పక్కా. ఆల్మోస్ట్ మనకు తెలియంది ఏంటంటే ఉద్యోగాలు ఇవ్వకపోవడము, ప్రైవేటీకరణ చేయడం అంటేనే రాజ్యాంగం రద్దు చేయడం. ఉద్యోగాలు ఇవ్వకుండా ప్రైవేటీకరణ చేయడం అంటేనే రాజ్యాంగాన్ని సగం లూటి చేయడం. అది నరేంద్ర మోడీ చేసేసిండు ఆల్రెడీ. ఇంకా రక్షించే లక్ష్యమే మేము ఇండియా కూటమి అని చెప్పింది, ఇండియా అని చెప్పిండు. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి. రాజ్యాంగం చెప్పినట్టు ఉద్యోగాలు ఇవ్వాలి, రాజ్యాంగం చెప్పినటువంటి హక్కులు ఇవ్వాలి, రాజ్యాంగం చెప్పినట్టు మనం ఫాలో అయితే అవినీతిని తగ్గించి రాజ్యాంగం ప్రకారంగా ఉన్నటువంటి ఈడీ, సిబిఐ, IT దాడులు సక్రమంగా జరిగి వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటే దేశ సంపద ఎక్కడ ఓనిక వీల్లేదు. కానీ రాజ్యాంగం ప్రకారం నరేంద్ర మోడీ నడపట్లేదు. ఈడీ సిబిఐని పంపి వచ్చిన సొమ్మును దండుకొని దాపెట్టుకుంటున్న నరేంద్ర మోడీ. కాబట్టి ఈ ప్రమాదం మనకు నరేంద్ర మోడీతో పొంచి ఉంది కాబట్టి రక్షించేటువంటి లక్ష్యంగా ఇండియాను గెలిపించుకోవాలని చెప్పి అందరికి విజ్ఞప్తి. అందుకే ఇవి ఎన్నికలు కావు అని చెప్తా ఉన్నారు. ఎందుకు రాజ్యాంగం రద్దుకు వాళ్ళు చేస్తారు, రక్షించేందుకు మనం చేస్తున్నాం. ఇవి ఎన్నికలు కావు, రెండు సమూహాల మధ్య యుద్ధం. బీజేపీ అండ్ ఇండియా కూటమి మధ్య యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో బీజేపీని గదసులో తీసుకొని నెత్తిన పట్టు వేయాలి, కూలిపోతుంది. నరేంద్ర మోడీ నెత్తిలో పెట్టి పట్టు అనేస్తే కింద పడుతుంది. మోదీ పనిచేసింది ఇరవై రెండు మంది ధనికుల కోసమే. మోదీ పని చేసింది ఇరవై రెండు మందికి ఏం చేసిండో చేసిండు, ఆయన చేసేది చేసిండు, మిగిలింది మింగిండు. నరేంద్ర మోడీ ఇరవై మంది పేరు చెప్పి నరేంద్ర మోడీ మింగినట్టు కనబడతా ఉంది. తిన్నాడు, వాళ్ళకు కూడా ఇచ్చిండు, ఆయన కూడా మింగిండు, దొరికినంత దోసుకున్నాడు. ఎందుకంటే ఆదాన్ని ఒక్కరిని అడ్డు పెట్టుకొని మింగుతుంటే మళ్ళీ వాళ్ళందరూ కాంప్లైంట్ ఇస్తారు కాబట్టి ఆదాన్ని అడ్డు పెట్టుకొని మింగేది మింగి వీళ్ళకి కూడా ఇంత ఇచ్చిండు, మీరు కూడా ఇంత తిన్నారు, నా మీద ఏం చెప్పకూడదు. అది పరిస్థితి. వారికి పదహారు లక్షల కోట్లు మాఫీ చేసిండు రుణాలు. వారికి పదహారు లక్షల కోట్లు రుణమాఫీ కూడా చేసిండని చెప్తాం. మేము రైతులకు రైతులకు రుణమాఫీ చేస్తాం, ఎంఎస్పికి చట్టబద్ధత కల్పిస్తాం. హండ్రెడ్ పర్సెంట్ రైతులకు ఎవరికైతే ఉందో ఇప్పుడు తెలంగాణలో రేవంత్ రెడ్డి ఆగస్టు పదిహేను లోపల ఖచ్చితంగా రుణమాఫీ చేస్తాం అంటుండు. ఇదే ఇండియాలో గెలిస్తే, ఇండియాలో కాంగ్రెస్ గెలిస్తే అందరికి చేస్తామని చెప్తాం. ఎంఎస్కి చట్టబద్ధత ఉంటుంది. ఎంఎస్పికి అంటే మినిమం సపోర్ట్ ప్రైస్, రైతులు పండించేటువంటి పంటకు చట్టబద్ధత ఉంటుంది. ఎవడు ప్రైవేట్ వాడు కొన్న చట్టబద్ధత అంటే ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ వడ్లు రెండు వేల ఐదు వందలకు కొన్నారు అనుకో, ప్రైవేట్ వాడు కూడా రెండు వేల ఐదు వందల పైనే పెట్టాలి, తక్కువ పెట్టొద్దు. ప్రైవేట్ వాడు కొనేతోడు కూడా రెండు వేల ఐదు వందల పైనే పెట్టాలి, తక్కువ పెట్టొద్దు, చట్టబద్ధం అది. రెండు ఐదు పండించిన దానికి అట్లా. ఇక ఇక్కడ రుణమాఫీ చేస్తాం, ఎంఎస్కి చట్టబద్ధ కల్పిస్తాం. రైట్. నిరుద్యోగుల కోసం పెహిలి నౌకరి పక్కా పేరుతో ప్రత్యేక పథకం. నిరుద్యోగుల కోసం నరేంద్ర మోడీ ఇలా ఈ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగాలు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి పదేళ్ళైనా ఉద్యోగాలు ఇవ్వకుండా ఉద్యోగాలకు ఇవ్వాల్సినటువంటి డబ్బులు మొత్తం దోసుకు తిన్న నరేంద్ర మోడీ ఈ దేశంలో కుబేరుడు, ప్రపంచంలోనే కుబేరుడు అయిపోతా ఉన్నాడు. అలాంటి కుబేరుడు కావాలన్నటువంటి నరేంద్ర మోడీ ఆకలికి, అత్యాశకు ఈ దేశంలో ఉన్న యువత బలైపోతా ఉన్నారు. అలాంటి యువతకు ఖచ్చితంగా మేము నిరుద్యోగ కోసం పెహలే నౌకరి పేరుతో ప్రత్యేక పథకం తెస్తాం, రాగానే మేము ఉద్యోగాలు ముప్పై లక్షల ఉద్యోగాలు ఫిలప్ చేస్తామని చెప్తా ఉన్నారు ఆ పథకం. ఇక్కడ దీని కింద ప్రభుత్వ ప్రైవేట్ రంగ సంస్థల్లో ఏడాది అప్రెంటిస్ కూడా ఉంటుంది. దీని కింద ప్రభుత్వ ప్రైవేట్ రంగ సంస్థల్లో అప్రెంటిస్ అంటే అందరికి ప్రాక్టీస్ ఉంటుంది. ఏ ఏ ఉద్యోగాలు చేయాలో, ఎవరెవరికైతే ఏమిటి ఉండదో వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి అప్రెంటిస్ కూడా ఇస్తామని చెప్తా ఉన్నారు. దేశవ్యాప్తంగా జనగణన జరుగుతుంది, ప్రతి సంస్థను సర్వే చేస్తాం. దేశవ్యాప్తంగా జనగణన చేయాలి కంపల్సరీ. బీసీలు ఎంతమంది, ఎస్సీలు ఎంతమంది, ఎస్టీలు ఎంతమంది, ఏ ఏ కులాలలో ఎంతమంది అనే జనగణన అనేది జరగాలి. ప్రతి సంస్థను సర్వే చేస్తాం.
ఫలితంగా ఎవరి వద్ద ఎంత సంపద ఉందో తేలిపోతుంది. ఇక ఫలితంగా ఎవరి వద్ద ఎంత సంపద ఉందో కూడా తేలిపోతుంది. తర్వాత క్రాంతికారి రాజకీయాలలో ఇక ముఖ చిత్రమే మారుతూ ఉంది. ఇదక్క ఇది చాలా ఇంపార్టెంట్. దేశవ్యాప్తంగా జనగణన సంస్థను సర్వే చేస్తాం. తర్వాత ఫలితంగా ఎవరి వద్ద ఎంత సంపద ఉందో తేలిపోతుంది తేలిపోతుంది. నరేంద్ర మోడీ వద్ద ఈ దేశ ప్రజలు మించినంత ముంచిన సంపద మొత్తం ఆయన ఉంది. ఆదాని అంబానీల సంపద తేలిపోతుంది. దొంగల అమిత్ షా సంపద తేలిపోతుంది. మోసగాళ్ళ సంపద ఎంతనో తేలిపోతుంది. దానికి నరేంద్ర మోడీ వణికిపోతా ఉన్నాడు. ఇలా ఇలా జనగణన చేస్తాం, దాని తర్వాత దోసుకున్న దొంగలకి ఇప్పుడు నరేంద్ర మోడీకి అమిత్ షాకు చెమటలు పడతా ఉన్నాయి. జనగణన ఎందుకు చెమటలు పడతా ఉన్నాయి? ఎవరి వద్ద జనగణన చేస్తాం, ప్రతి సంస్థ సర్వే చేస్తాం. నరేంద్ర మోడీ సంస్థ సంగతి, ఆదాని సంస్థ సంగతి, అమిత్ షా సంగతి కూడా తేలుతుంది ఇక్కడ. అమిత్ షా సంగతి కూడా తేలుతుంది ఇక్కడ. తర్వాత చేస్తాం, ఫలితంగా ఎవరి వద్ద ఎంత సంపద ఉందో తేలిపోతుంది. నేను చెప్పేస్తున్నా కదా, ఈ దేశంలోనే ప్రపంచంలోనే నెంబర్ టూగా ఉన్న నరేంద్ర మోడీ దగ్గర అడ్డగోలే సంపద ఉంది. నరేంద్ర మోడీ దొంగ అని తేలిపోతుంది. కాంగ్రెస్ గెలిస్తే నరేంద్ర మోడీని బజార్లో గుంజుకొస్తారు. ఏమయ్యా పిల్లలు లేరు, పెళ్ళం లేదు, నువ్వు మనిషివా దయ్యానివా, ఇంతగానం ఎందుకు సంపాదించుకున్నావు? ఆదాని పేరు చెప్పి శ్రీలంక పోతావు, బంగ్లాదేశ్ పోతావు, దాని తర్వాత బ్రెజిల్ పోతావు, లేదంటే ఆస్ట్రేలియా పోతావు, అమెరికా పోతావు, ఉన్నటువంటి అన్ని దేశాలు తిరిగి నువ్వు కంపెనీలలో వాటాలు పెడతావు, అడ్డగోలుగా దోసుకుంటావు, కొంటావు, మళ్ళీ ఏం తెలియని లేక ఇక్కడ వస్తావు. ఈ దేశంలో నూట నలభై కోట్ల మంది జనాభా నీకు ఓట్లేసిర్రు ఇందంతా. ఈ ఓట్లేసిన ప్రజలు విడిచిపెట్టి ఎవడో గోషిగా నెంబడి తిరుగుతావేంది, వాడు నీ తాత చుట్టమా అంటే ఏ పిచ్చి సన్నాసులారా మీకేం తెలుసురా, ఆ నెంబడి పోయి నేను నేను మింగుతున్నా, నాది నేను దోసుకుంటున్నా అని చెప్పనికే నరేంద్ర మోడీ చెప్తాడు. ఒక దెబ్బకు నరేంద్ర మోడీ పరువు పోయి ఇజ్జత్ పోయి ఆగమైపోతాడు. ఇప్పుడు ఈ దెబ్బకు నరేంద్ర మోడీకి వణుకు పుట్టింది. ఎందుకు? ఎప్పుడైతే జనగణన చేస్తామని చెప్పిర్రు, దేశవ్యాప్తంగా జనగణన చేస్తాం, ప్రతి సంవత్సరం సర్వే చేస్తాం. ఖచ్చితంగా ఆ సర్వేలలో పన్నెండు సంస్థలు ఏవైతే ఉన్నాయో, ఇగో ఇరవై రెండు మంది ఉన్నారు కదా, ఈ సంస్థలు ఏవైతే ఉన్నాయో అందరు బయటపడతాయి. మోడీ యొక్క దొంగ సంస్థలన్నీ బయటపడతాయి. ఎప్పుడైతే ఈ మోడీ దో దోసుకున్నటువంటి దొంగ సంస్థలు బయటపడతాయో అప్పుడు మోడీ తలకాయ ఏడబెట్టుకుంటా అని ఇంక తలకాయ ఏందిగా, ప్రజల ముందు పరువు పోయి తూతూతూ అని ఊస్తారు జనాలు. ఫలితంగా ఎవరి వద్ద ఎంత సంపద తేలిపోతుంది. మోదీ వద్ద, మోదీ అమిత్ షా వద్ద ఈ దేశాన్ని ముంచిన సంపద ఉందని తేలిపోతుంది. అందుకని ప్రజలు వాళ్ళ సంగతి ఏందో తేల్చాలంటే కాంగ్రెస్ని గెలిపించాలి. తర్వాత క్రాంతికారి రాజకీయాలతో ప్రముఖ ముఖ చిత్రమే మారిపోతుంది. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హాయిగా బతుకుతాడు. ఇక ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కడు హాయిగా ఆనందంగా బతుకుతాడు.
ఫలితంగా ఎవరి వద్ద ఎంత సంపద వెళ్ళిపోతుంది. తర్వాత క్రాంతికారి రాజకీయాలతో ముఖ చిత్రమే మారిపోతా ఉంది, మారిపోతా అని చెప్తా ఉన్నారు. రిజర్వేషన్ల రిజర్వేషన్లపై పరిమితిని ఎత్తివేస్తాం, యాభై శాతానికి మించి చేస్తాం. ఎత్తివేయండి. బీసీలు చాలా మంది పేదరికంలో ఉన్నారు, చాలా మంది తిండి లేక, కొంతమంది నరేంద్ర మోడీ పాపం పాలన లోపల ఇంట్లో ఆకలి సిగ్గు పోయి ఇల్లు లేక తిండి లేక చచ్చిపోయారు. ఇంట్లోనే ఇంట్లోనే చచ్చిపోయారు మనిషి. అంత ఘోరాతి ఘోరమైన బతుకులు గడుపుతా ఉన్నారు. రిజర్వేషన్లపై పరిమితి ఎత్తేస్తాం, యాభై శాతానికి మించి ఇస్తాం. తెలంగాణలోని పథకాలను దేశవ్యాప్తంగా అమలు చేస్తాం. తెలంగాణలో ఉన్నటువంటి పథకాలు మామూలు పథకాలు కాదు. ఈ బీజేపీ బీజేపీ వాళ్ళు కేసీఆర్, లూటి రాజా కేసీఆర్, ఈ దొంగలు ఇదంతా కలిసి అసత్య ప్రచారాలు చేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళకి నిజంగా గుండెల్లో రైలు పలుగెడతా ఉన్నాయి. ఇలా ఈ ఈ రాష్ట్రం మొత్తం అప్పుల కుప్పగా మార్చి కాళేశ్వరం కథం చేసి ఉద్యోగాలు లేకుండా రాష్ట్రాన్ని నాశనం చేసిన కేసీఆర్ మొత్తం నాశనం చేస్తే అసలు పాలననే ఈ రాష్ట్రంలో కొనసాగదు అన్నటువంటి సందర్భం లోపల సుభిక్షమైన పాలన ఇంత అద్భుతంగా కొనసాగుతుందని ఎవడు కూడా ఊహించలే తెలంగాణ రాష్ట్రంలో. ఎందుకు ఇది సాధ్యమవుతుందంటే లూటి రాజ కుటుంబం అధికారంలో లేదు. ఇలా అత్యంత మోసపూరితమైనటువంటి దోపిడీ చేసేటువంటి దొంగ కుటుంబం బయటకు వచ్చింది. అధికారులు దొంగలే, కుటుంబము దొంగదే, ఇలా చుట్టుముట్టున్న మొత్తం దొంగలే. ఈ దొంగలు కలిసి వందల మంది కలిసి కోట్ల మంది సంపద కొల్లగొట్టినటువంటి దొంగలు ఇంతకు మొదలు పాలకులు. ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం ఎట్లా ఉందంటే పారదర్శకత ఉంది, ఆర్థిక మంత్రి యొక్క ఆచరణీయం కూడా అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కటి అంటే ఎందుకు నేను ఈ విధంగా చెప్తా చెప్తున్నా అంటే ఎవడన్నా బీఆర్ఎస్ వాడు కానీ బీజేపీ వాడు కానీ ఎవడు మాట్లాడినా పర్వాలేదు, కేసీఆర్ పదేళ్ళల్లా కొన్ని వందల జీవోలు తెచ్చిండు. ఒక్క జీవోనన్నా పబ్లిక్ డొమైన్లో పెట్టిండా? పెట్టలేదు. ఎందుకంటే దొంగ కాబట్టి, కేసీఆర్ అనేతోడు గజ దొంగ కాబట్టి ఒక్క జీవోను కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టకుండా ఆ దొంగ జీవోలతోని మొత్తానికి మొత్తం దేశాన్ని రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిండు. చూస్తే మన రోగం వచ్చిన మన లోపల పురుగులు పడ్డ వాళ్ళు అది ఏమంటారు నులి పురుగులు, అట్లా ఉంటాడు మనిషి, కే బక్క పాడాయి. కానీ మింగింది మాత్రము రాష్ట్ర సంపదను మింగిండు కేసీఆర్. ఇలాంటి వ్యక్తి ఎందుకు ఒక్కటి చెప్పు, నేను ఏమంటున్నానంటే ఎందుకు ఈ ధర్నా చౌకులు ఎత్తేసిండు, ఎందుకు పబ్లిక్ డొమైన్లో ఈ జీవోలు పెట్టలేదు, ఎందుకు సోమేష్ కుమార్ గారిని తెచ్చి మొత్తము ఎనిమిది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో మొత్తం గబ్బు లేపిండు, ఎందుకు కాళేశ్వరం ఖతమైపోయింది, ఎందుకు ఉద్యోగులను నాశనం చేసిండు అంటే ఇవన్నీ ముంచుడులో భాగంగానే ఇవన్నీ జరిగినాయి. ఎందుకు ఏడు లక్షల కోట్ల అప్పు అయింది?
ఎందుకు డబుల్ బెడ్రూమ్లు ఇల్లు ఇవ్వలేకపోయాడు? ఎందుకు ఇరవై ఐదు లక్షల ఎకరాల భూములు అమ్మిండు? ఎందుకు రింగ్ రోడ్డు కుదబెట్టిండు? ఏం రోగము అంటే చిత్తశుద్ధి లేని దుర్మార్గుల అధికారంలో ఉంటే అట్లుంటుంది. అందుకని నేను ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే, ఎందుకు తర్వాత తర్వాత క్రాంతి రాజకీయాలతో ముఖ చిత్రమే ముఖ చిత్రమే మారిపోతుంది. కాంగ్రెస్ వస్తే ప్రజల యొక్క బతుకులు మారిపోతాయి. దేశంలో కాంగ్రెస్ వస్తే అరవీర భయంకరుడైన, అత్యంత అబద్ధాల కోరైన, అవినీతి పరుడైన నరేంద్ర మోడీ, అమిత్ షాల యొక్క పాప పుట్టలు బద్దలై పేలుతాయి ఇట్లా వాళ్ళ దోపిడీ. దాని తర్వాత రిజర్వేషన్ల పరిధి యాభై శాతం తెస్తాం, తెలంగాణలోని పథకాలను దేశవ్యాప్తంగా అమలు చేస్తాం. తెలంగాణలో ఉన్నటువంటి ఇప్పుడు అదే కేసీఆర్ ఐదు ఉంటే ఈ టైం కల్లా మళ్ళీ ఏదైనా ప్రాజెక్టు మొదలుపెట్టి మింగేసు. కానీ ప్రాజెక్టులు పెడితే నిజంగా రేవంత్ రెడ్డి కమిషన్లు వస్తాయి, కానీ ఎక్కడ కూడా వేయకుండా రా అంగనే ఒక్క రూపాయి కమిషన్ లేని మహిళలకు ఉచిత బస్సు పెట్టాడు. ఇంకా వెదవలు చాలా మంది మాట్లాడతారు. నేను ఏమంటున్నా అంటే నేను చాలా అభినందిస్తున్నా ఈ పథకాన్ని. ఎందుకంటే కూటికి లేని పేదల యొక్క బతుకులు మాకు తెలుసు. పేదరికంలో ఉండి పది రూపాయలు బస్ ఛార్జ్ లేకుండా ఐదు రూపాయలు రెండు రూపాయలు తక్కువ ఉంటే బస్సు టక్మన్ బెల్లు కొట్టి బస్సు నడి బజార్లో దింపిపోయినటువంటి దురంకారమైనటువంటి రోజులు మేము చూసినాం. అలాంటి వ్యవస్థలో మహిళలు ఫ్రీగా పోతున్నారంటే అది పెద్ద, అంటే ఒకటి రాత్రి ఒక రాత్రి వాళ్ళ జీవితం లోపల వెలుగులు రాకపోవచ్చు, రాత్రి ఒక రాత్రి వాళ్ళ కోటీశ్వరులు కాకపోవచ్చు, కానీ రోజుకు రోజు ఆ యొక్క ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక యాభై కిలోమీటర్లు పోతే యాభై కిలోమీటర్లు ప్రయాణిస్తారు, లేకుంటే ఇరవై కిలోమీటర్లు ప్రయాణించేటువంటి మహిళలు, ఉద్యోగాలు చేసేటువంటి మహిళలు, లేదంటే ఏదైనా బిజినెస్ చేసుకునే మహిళలు బస్సులలో పోతే వంద రూపాయలు ఖర్చు అయ్యేదనుకో, బస్ ఛార్జ్ అయ్యేదనుకో, ఆ వంద రూపాయలు పెట్టి పిల్లలకు ఒక రెండు గుడ్లు కొండపోతారు, లేదంటే ఓ పెన్నులు కొండపోతారు, పెన్సిల్ కొండపోతారు, ఓ పాల ప్యాకెట్ కొంటారు, పౌష్టికాహారం పెట్టుకోగలుగుతారు. ఆ విధమైనటువంటి వంద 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 అటో ఇటో కొంత కుటుంబానికి చిన్న చిన్న చాలా ఉపయోగకరమైనటువంటి పనులు. దీన్ని ఖచ్చితంగా తెలంగాణలోని పథకాలను దేశవ్యాప్తంగా అమలు చేస్తామన్నప్పుడు దీన్ని పూర్తిగా చాలా చాలా మంచి పథకాలు ఇవన్నీ. ఏది ఆరోగ్యానికి అత్యంత ప్రమాదకరమైంది ఆరోగ్యం. ఆ ఆరోగ్యం ఎప్పుడైతే చెడిపోతుందో, డబ్బులు లేకపోతే వాడు చావాల్సిందే. అలాంటి చావు కాదా మేము ఉన్నామని చెప్పి పది లక్షల వరకు మీకు ఎంత ఖర్చు అయినా ప్రభుత్వం భరిస్తుందని చెప్పింది చూడు. ఇక్కడ కూడా ఒక అద్భుతమైన పథకం అది. ఇంకా నరేంద్ర మోడీ కుబేరుడు కావడానికి నాలుగు మూడు వందల ఎనభై రూపాయలు ఉన్నటువంటి సిలిండర్ను పన్నెండు వందలు తెచ్చిండు. ఆ సిలిండర్ను కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఐదు వందలకి తెచ్చింది. అయితే ఆఫ్ కోర్స్ కొంతమందికి వస్తలేదు అని కాంప్లైంట్ కూడా వస్తుంది. ఏమన్నా రాకున్నా ఖచ్చితంగా మీరు ఏవిఎం ఛానల్కి ఫోన్ చేయండి, ఎందుకు ఏం కథ అని నేను తెలుసుకుంటా. ఏందా పొగ స్మోక్ అన్ని ఓపెన్ చేసి ఒకసారి బంద్ చేయండి. అయితే ఓవరాల్ వినబడుతుందా చెప్పేది? అయితే ఓవరాల్గా ఓవరాల్గా మనం రిజర్వేషన్ రైట్ తెలంగాణ పథకం అంటే సిలిండర్ల గురించి నేను మాట్లాడతాను కదా. ఆ సిలిండర్ల విషయానికి వస్తే ఎందుకు ఆ డోర్ కూడా తెలుసు ఒకసారి. సిలిండర్ల విషయానికి వస్తే ఎవరికి వస్తలేవో ఎవరికి వస్తలేవో ఎందుకు వస్తలేవో చూసి చేసుకోవాలి. ఖచ్చితంగా అందరికి కూడా పేదలకు అనేది సిలిండర్ ఐదు వందలకు అందాలి. అది ఖచ్చితంగా తక్షణ సహాయంగా కూడా ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. అనేక రకాలుగా మీతోని విజ్ఞప్తి విజ్ఞప్తి ఏంటంటే సిలిండర్ ఐదు వందలకు అనేది చాలా మంచి పథకం. దానితో పాటు సిలిండర్ ఐదు వందలతో పాటు ఇంకోటువంటి మంచి పథకం ఏంటంటే పేదలకు విద్యుత్ అందించేది కూడా చాలా మంచి పథకం. ఇంకా కేసీఆర్ చాలా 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 మాట్లాడుతూ ఉన్నాడు. ఈ దేశ ఈ రాష్ట్ర సంపదనే కొల్లగొట్టినటువంటి కేసీఆర్ కూడా తనకు దోషింది ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకు మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు ఆయన ఒకసారి మనం అబ్జర్వ్ చేస్తే అబ్జర్వ్ చేస్తే కేసీఆర్ ఇచ్చినటువంటి ఆయన రెండు వేల పింఛన్లో ఎన్ని వేల పింఛన్లో పింఛన్లన్నీ కంటిన్యూ అవుతూ ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు కంటిన్యూ అవుతున్నాయి. కేసీఆర్ తెచ్చిన అప్పులు అప్పులు కూడా కంటిన్యూ అవుతూ ఉన్నాయి. ఈ రాష్ట్రంలో పాలన సుభిక్షంగా సాగుతూ ఉంది. అనేక విధాలుగా పాలన ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. నూటికి నూరు శాతం నూటికి నూరు శాతం. ఇంకొకటి రైతుల యొక్క రైతుల యొక్క రైతు భరోసాను కూడా ఆగస్టు పదిహేను లోపల పూర్తి చేస్తానని చెప్పి మాట ఇవ్వడం, ఇంకా సంవత్సరం తిరిగే లోపు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానని మాట ఇవ్వడం, ఇలాంటి పథకాలతో కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ పదేళ్లలో చేయనటువంటి పాలన సంవత్సరం లోపలనే చూపించడానికి సిద్ధంగా ఉన్నది. ఇలాంటి విధానాన్ని హండ్రెడ్ పర్సెంట్ మనం హండ్రెడ్ మన మనం స్వాగతించాలి. ఇలాంటి వాళ్ళను మనం గెలిపించాలి తప్ప ఇంకోటి కాదు. ఎక్కడ కూడా మీరు రాంగ్ స్టెప్ వేయాల్సిన అవసరం లేదు. నరేంద్ర మోడీ కానీ నరేంద్ర మోడీ కానీ లేదంటే కేసీఆర్ కానీ వీళ్ళు అరవీర భయంకరులు, అత్యంత ద్రోహులు, దోపిడి దొంగలు, మోసం అనేది వీళ్ళ నరనరాలో నిండిపోయి ఉన్నది. వీళ్ళని ఖచ్చితంగా ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నాం అంటే పక్కా కే నూట నలభై కోట్ల మంది జనాభా తరపున మాట్లాడాల్సిన పని చేయాల్సిన నరేంద్ర మోడీ నా దేశము ఎంతో మంది ప్రధానమంత్రులు కలిపి నిర్మించినటువంటి జాతీయ సంస్థలను ప్రైవేటు వెధవలకు కట్టిపెట్టి అందులో మొట్టమొదటి స్థానము మొట్టమొదటి దోపిడీ నరేంద్ర మోడీ సొంతంగా దోసుకొని ఏమి తెలియని దేశభక్తులు లేక నరేంద్ర మోడీ కలరింగ్ ఇయరాన్నే ఈ దేశ ప్రజలు తెలుసుకోలేకపోవడమే మన యొక్క మూర్ఖత్వం. హండ్రెడ్ పర్సెంట్ చేసినటువంటి మో మోసం అనేది వెరీ క్లియర్గా కళ్ళకు కట్టినట్టు మన కనబడ్డదే Arvind Kejriwal. A V M channel A V M channel ఒకసారి చూస్తే మీకు క్లియర్గా అర్థమైపోతుంది ఆయన ఎంత ఘోరాతి ఘోరాలకు పాల్పడ్డాడు. ఎవరు? నరేంద్ర మోడీ. ఏవి నేను నేను ఆల్రెడీ పెట్టినా నరేంద్ర మోడీ యొక్క కేజ్రీవాల్ మాట్లాడినట్టు మాటలు లేదంటే వేరే వాళ్ళు మాట్లాడి ఏ విధంగా చేసిండు, ఆయన ఎందుకు ఈ ఆదానితోని కట్ట అంటగాగుతున్నాడు, ఎందుకు దోసుకుంటున్నా నరేంద్ర మోడీ ఆదాని కాదు దోసుకున్నది, నరేంద్ర మోడీ దోసుకుంటున్నాడు. వెరీ క్లియర్ అర్థమవుతుంది. ఇక్కడ మనం రెండు విషయాలు ఏం మాట్లాడుతున్నాం అంటే, ఇక్కడ చాలా మంచి విషయాలు ఉన్నాయి, అందుకనే దీని గురించి మాట్లాడతా. అయితే ఫలితంగా దేశవ్యాప్తంగా జనగణన ప్రతి సంవత్సరం సర్వే చేస్తాం. జనగణన అనేది బీసీలకు లాభము. సంవత్సరం సర్వే చేస్తే మోడీ అమిత్ షా కుప్పకూలిపోతారు, కేసీఆర్ అనేతోడు కూడా కుప్పకూలిపోతారు. దోపిడి దొంగలైతే ఈ దేశంలో ఒక్కసారి కాంగ్రెస్ గెలవంగానే అన్ని సంస్థలను సర్వే చేస్తాం. దెబ్బకు నరేంద్ర మోడీ అరవీర భయంకరుడు, అడ్డగోలిగా దోసుకున్నటువంటి లోబీ అని చెప్పి నరేంద్ర మోడీ బయటపడతాడు, ఎంబడే అమిత్ షా బయటపడతాడు, దాని తర్వాత అత్యంత దోపిడీదారుడు కేసీఆర్. వీళ్ళు ముగ్గురు ఈ దేశంలోనే ఈ దేశ ద్రోహులు. కాబట్టి వీళ్ళు ప్రపంచంలోనే అత్యంత ప్రపంచంలోనే అత్యంత దుర్మార్గులు కూడా ముద్దపడిపోతారు వీళ్ళు. వీళ్ళు తక్కువ లేం గారు. దాని ఈ సర్వే చేసిన తర్వాత ఫలితంగా ఎవరు ఎంత సంపద దోసుకున్నారో తేలిపోతుంది సర్వే చేస్తే. రైట్, ఎవరు దోసుకు మొట్టమొదటి దో మొట్టమొదటి దోపిడీదారుడు నరేంద్ర మోడీ, అమిత్ షా తర్వాత కేసీఆర్. వీళ్ళంతా మామూలు కాదు, నూట నలభై కోట్ల మంది కడుపు కొట్టినటువంటి దొంగలు వీళ్ళు. ఇది పక్కన పెడితే ఈ తర్వాత ఏమని చెప్పిండంటే, క్రాంతికారి రాజకీయాల్లో ముఖ చిత్రం మారిపోతుంది. ఈ దొంగలు బయటపడ్డారు అనుకో, ఈ దోపిడీ అంతా మళ్ళీ తీసుకున్నాం అనుకో, వంగబెట్టి తన్ని గుంజుకోవాలి తానా. అది మోడీ కానీ పీడి కానీ కేడి కానీ షా కానీ బో కానీ కేసీ ఎవడైనా సరే తన్ని గుంజుకోవాలి. ఏ దేశంలో ఉన్నా పట్టుకురావాలి. కేటీఆర్ బోటీఆర్ వంగబెట్టి గుద్దుతారు, రెండు వడంగానే చెప్తారు ఆడే దొంగలు వీళ్ళు, రాష్ట్రాన్ని ముంచిరు. ఇట్లా తర్వాత క్రాంతికార రాజకీయాలకు ప్రాముఖ్యత మారిపోతుంది. రిజర్వేషన్లపై పరిమితి ఎత్తివేసి యాభై శాతానికి పెంచండి. పేదలు మంగళళ్ళు ఎన్నేళ్ల నుంచో వాళ్ళు కటింగ్ చేసుకొని వాళ్ళ బతుకు చేసి ఈడుస్తూ ఉన్నారు ఇప్పటికి కూడా. కుమ్మరోళ్ళు కానీ సాకలోళ్ళు కానీ ఇంకా యాదవులు కానీ గౌడ్స్ కానీ పేదలు ఉన్నారు, ధనవంతులు ఉన్నారు. యాదవ్స్ గౌడ్స్ రెండు కుటుంబం రెండే డెవలప్ అయినాయి. ఇప్పుడు ఇప్పుడు మన రాష్ట్రంలో చూస్తే డెవలప్డ్ బీసీలు ఎవరంటే యాదవ్స్ అండ్ గౌడ్స్. తెలంగాణలో పథకాలను దేశవ్యాప్తంగా ఇక్కడ అన్ని కులాల బీసీలలో ఏ ఏ కులాలు అంటే రెండు కులాలు కొంచెం యాదవ్ గౌడ అనేటి కొంచెం ముందస్తులో ఉన్నాయి. ఇక మిగతా కులాలు అన్నీ వెనకనే ఉన్నాయి బీసీలు. కాబట్టి ముదిరాజులు వెనకనే ఉన్నారు, కుమ్మర్లు కమ్మర్లు అసలు చాలా మంది ఉన్నారు కదా, వడ్రంగులు అందరూ వెనకనే ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా రిజర్వేషన్ రావాలి, వాళ్ళ పిల్లలు కూడా ఉద్యోగాలు చేయాలి, వాళ్ళ కుటుంబాలు కూడా బాగుపడాలి.